వెల్కమ్ టు ఏటీఆర్ టీవీ తెలుగు కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలి హెచ్పి సి ఎల్ లేబర్ గేట్ వద్ద సిఐటీయు పోస్టల్ ఆవిష్కరణ వెల్కమ్ టు ఎస్ఆర్ ప్రైమ్ న్యూస్ సిఐటీయూ మల్కాపురం జోన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పైవ తేదీన జీవిఎంసి గాంధీ విగ్రహం వద్ద మహాధర్నాను జయప్రదం చేయాలని లేబర్ గేట్ వద్ద పోస్టల్ మల్కాపురం జోన్ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణ్ మూర్తి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరియు ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరియు ఔట్సోర్సింగ్ కార్మికులకు పర్మినెంట్ చేయాలని పర్మినెంట్ స్వభావం గల పనిచేస్తున్న కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి షిప్ యార్డు డాక్ యార్డు కోరమాండల్ తదితర పరిశ్రమల్లో పనిచేస్తున్న కాంట్రాక్టర్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీవో సవరించి జీతాలు పెంచాలని కార్మికులకు నష్టం కలిగించే నాలుగు లేబర్ కోర్స్ రద్దు చేయాలి ఎస్పీఎఫ్ పటిష్టంగా అమలు చేయాలి ఉద్యోగ భద్రత కల్పించాలి పలు డిమాండ్ల పరిష్కారం కోసం ఈ నెల ముప్పైవ తేదీన జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద జరిగే మహా వేలాదిగా కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు పోస్టల్ ఆవిష్కరణలో సిఐటియు మల్కాపురం జోన్ అధ్యక్షుడు కె పెంటారావు హెచ్పిసిఎల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు ఎం కృష్ణారావు సిఐటియు కార్యకర్త బి శ్రీను ఎం కోటేశ్వరరావు రమణ తదితరులు పాల్గొన్నారు చేయాలని ప్రభుత్వ పాటు కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికులందరికీ జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం వెంటనే ప్రభుత్వం పాత కొనసాగిస్తుంది జీవోలు ఏవో మార్చట్లేదు గత రెండు వేల ఆరులో లో ఉన్నటువంటి ఏదైతే జీవో ఉందే ఇప్పటి వరకు అంటే సుమారు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది కానీ ఇంతవరకు కూడా జీవోను సవరించలేదు అందువల్ల కార్మికుల కుటుంబాలకి రోజు దుర్భరమైన జీవితాలు కడుతున్నారు ధరల వరకు వైపులా పెరుగుతున్నాయి కానీ జీతాలు పెరగట్లేదు ఉద్యోగ ఉపాధి లేవు ఉపాధి అనేటువంటి రక్షణ లేకుండా పోతుంది అందుకని దీని మీద బద్దెతున సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి కనీస వ్యాతం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి ప్రభుత్వ రంగాలు పనిచేస్తున్న వాళ్ళందరికీ వాళ్ళందరికీ కూడా సమాన పనిచేస్తున్న వాళ్ళకి కూడా సబ్మెంట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం ప్రభుత్వానికి డిమాండ్ చేయాలని చెప్పి దీని మీద గొప్ప తేదీన జరిగే మహాధనాలు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనని చెప్పి ఈ సందర్భంగా మన యూస్ గేట్ వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది కావున కార్మికులందరూ పాల్గొని చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ నెల ముప్పై తేదీ అయిన గాంధీ విగ్రహం దగ్గర వేలాది మందితో కార్మికుల సమస్యల పైన మహాధర్నాన్ని నిర్వహించాలనేది తల్పెట్టాం ఇది దేశవ్యాప్తంగా వ్యాప్తంగా ఈ మహాధర్నాలు నిర్వహించి ప్రభుత్వం మీద ఒత్తిడి తేడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం ప్రధానంగా ప్రభుత్వ రంగ సంస్థల్లోనూ ప్రైవేటు సంస్థల్లోనూ అవుట్ సోర్సింగ్ కార్మికులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థల్లో వేలాది మందిగా వేలాలు కొన్ని సంస్థల నుంచి పనిచేస్తున్న వారు ఎవరికి కూడా పర్మినట్ చేయట్లేదు అలాగే సమాన పనికి సమానమే ఇవ్వట్లేదు కంపెనీల్లో కానీ ఇతర పరిశ్రమల్లో కానీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు టీవర్ ప్రక్రియ జీతాలు చెల్లించట్లేదు కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు వాళ్ళు ఇవ్వాలని చెప్పి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని అలాగే పరిశ్రమలో ఉండేటువంటి స్థానికులకు డెబ్బై శాతం ఉపాధి కల్పించాలని ఈఎస్ పిఎఫ్ సక్రంగా అమలు చేయాలని అట్లాగే పనిచేస్తున్న ప్రదేశాల్లో మంచినీరు విశ్రాంతి గదు సదుపాయాలు కల్పించాలని అలాగే ఎవరికైనా ప్రమాదాలు జరిగిన ధరిక ఇవ్వాలని అలాగే ప్రభుత్వం సక్రమంగా అమలు చేయట్లు వారిపైన చర్యలు తీసుకోవాలని ఇటువంటి పలు డిమాండ్లతో మొత్తం దేశ వ్యాప్తంగా పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మరి ఈ ఎగ్జిబిషన్ లో మనం చూసుకుంటే ఇక్కడ ఎవరికి కూడా కనీస వ్యాప్తంగా అమలు చేయట్లేదు ఈఎస్ ఉండదు బిఎఫ్ ఉండదు పన్నెండు గంటలు పనిచేయకుంటారు కనీస శాతం జీవో అమలు చేయట్లేదు అలాగే ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి జీవోను సవరించి విడుదల చేయాలి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీవితం పెంచాలి పెంచాలి కానీ ఆ రకంగా ప్రభుత్వాలు చేయకుండా ఆడనాలకు ఒకసారి ఒకసారి పది రూపాయలు ఇరవై రూపాయలు పెంచి ప్రభుత్వం దూసుకునేటువంటి కార్యక్రమం చేస్తుంది అందులో భాగంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు ఏవైతే నలభై నాలుగు ఉన్నాయో ఆ నలభై నాలుగు యాభై కోట్లుగా తీసుకొచ్చి కార్డును హక్కులు అనేటువంటిది కాల్ రాస్తుంది అందుకోసమని ఈ హక్కులని వ్యతిరేకిస్తూ కార్డును హక్కులు రద్దు చేయాలని చెప్పి ఏదైతే మీరు తీసుకున్నటువంటి ఈ చట్టాన్ని మీరు పటిష్టంగా అమలు చేయాలని చెప్పి రోజు మనం ఈ మహాదాన్ని అనేటువంటి జరుగుతుంది దీనికి అలాగే జీబీఎంసీలో పనిచేస్తున్న కార్మికులు వేలాది సంవత్సరం వేలాది మంది కార్మికులు కొన్ని సంవత్సరాలు పనిచేస్తున్నారు వాళ్ళు ప్రభావం ప్రైవేటు పనిచేస్తున్నా ప్రభుత్వ రంగ పరిశ్రమల పనులే వీళ్ళు చేస్తున్నారు వాళ్ళకి సమాన పనికి సమానం కానీ కాబట్టి ఇన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమలను ప్రైవేట్ రంగ పరిశ్రమ